శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో, శ్రీమన్నారాయణ యొక్క కటాక్షంతో, నా తండ్రి గారి యొక్క ఆశీర్వచనంతో ఈరోజు మీ అందరికీ కూడా మేషం నుంచి మొదలుకొని మీనరాశి వరకు కూడా జాతక పర్యంతంలో కుజుడు అతను ఉండేటువంటి స్థానాన్ని బట్టి జరిగేటువంటి ఫలితాలు అనేటువంటివి వివరిస్తాను. యథాశక్తానుసారం అమ్మవారి అనుగ్రహంతో మీకు ఈ యొక్క విషయాల్ని తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇదే విధంగా జరగాలి అనేటువంటిది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మేషరాశిలో జనించిన వారికి కుజుడు ఏ స్థానంలో ఉంటే లాభపడతాడు, ఆరోగ్యపరంగా ఎప్పుడు ఏ స్థానంలో ఉంటే అనారోగ్యాలు అనేటువంటి తగ్గుతాయి, అదేవిధంగా ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ధనపరంగా ఆర్థిక పరంగా నిలదొక్కుంటాం, ఖ్యాతి ప్రఖ్యాతులు అనేటువంటివి కుజుడు ఏ స్థానంలో ఉంటే మన యొక్క గౌరవాలు పెరుగుతాయి అనేటువంటి విషయాన్ని యథాశక్తానుసారం మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరి యొక్క date of birth, time, place of బర్త్ను బట్టి కుజుడు తన స్థానాన్ని ఉన్నటువంటి విధానం, అందులోనూ కుజుడు ఇతర గ్రహాల్ని నీచంలో చూస్తున్నాడా, ఉచ్చస్థానంలో నుంచి చూస్తున్నాడా, మూల త్రికోణంలోంచి చూస్తున్నాడా అనేటువంటి విషయాన్ని పరిగణనలో చేసుకోవాలి. ఇది ఒక్కటే ప్రామాణికం కాదు. కేవలము జ్ఞానాన్ని తెలుసుకుని ఇలా ఉండడం వల్ల ఇది జరుగుతోంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేయడం కొరకు కుజుడు ఏ స్థాయిలో ఉంటే, ఏ స్థితిలో ఉంటే మనకి ఏం జరుగుతాయి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. ముందుగా మన యొక్క జాతక చక్రంలో 12 గళ్ళు ఉంటాయి. ఈ 12 గళ్ళలో ప్రారంభం ఎక్కడా అనేటువంటి దాన్ని లగ్నము అంటారు. లగ్నము అంటే మొట్టమొదటి స్థానం. అది ఒకటో స్థానంగా పరిగణించుకుని కొంతమంది సవ్య దిశలో 2 3 4 5 6 7 9 10 11 12 కింద వేస్తారు. కొంతమంది అపసవ్య దిశలో వేస్తారు. ఏ దిశలో వేసినా మనం చూసేటువంటి కోణాన్ని బట్టి కుజుడు చేసేటువంటి తన ఉన్నతంగా ఉంచాలా, ఆ వ్యక్తిని అధపాతాళంలోకి వేయాలా, లేకపోతే సమతుల్యం చేయాలా అనేటువంటి నిర్ణయాలు ఆధారపడి ఉంటాయి.
ఈ ఆధారయుక్తాలు దేని మీద ఆధారపడి ఉంటాయంటే కుజుడు కేవలం లగ్నంలో ఉండటము లేదా ఇతర గ్రహాలతో కలిసి ఉండడము అనేటువంటివన్నీ కూడా పరిగణనలోకి తీసుకోవాలి. ముందుగా మేషరాశి వారికి కుజుడు ఏ విధమైన ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాం. మొట్టమొదటగా కుజగ్రహము అనేటువంటిది వంశపారంపర్యంగా వచ్చేటువంటి దీర్ఘ వ్యాధులకు కారకుడు అవుతుంటాడు. సంతానం లేకపోతే మనం ఏం చేస్తామంటే సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయండి అని, లేదా కందులు దానం చేయండి అని, వివాహం కాకపోయినా సరే కందులు దానం చేయండి అని చెప్తూ ఉంటారు. అటువంటి కుజుడు మేషరాశి వారికి లగ్నంలో ఉంటే కనుక దేహదారుణ్యం దృఢంగా ఉండి 5 ఫీట్ల వరకు ఎదుగుదల ఉండి, వారు మాట స్పష్టతగా ఉండి, వారు అనుకున్నటువంటి గమ్యస్థలాన్ని నేరుగా చూడడం అనేటువంటిది కుజుడు లగ్నంలో ఉండడం వల్ల మేషరాశి వారికి కలిసి వచ్చేటువంటి సూచన. ఇదే మేషరాశి వారికి కుజుడు ద్వాదశంలో ఉండడం వల్ల అనుకున్నటువంటి పనులను అంచనా వేయడానికి ఉపయోగపడుతుంది. ఇదే కుజుడు 5వ స్థానంలో ఉంటే కనుక మేషరాశి వారికి అనుకున్న అమ్మాయితో వివాహం జరగడము, అదేవిధంగా మీరు ఎలా అయితే భార్యను కావాలనుకుంటున్నారో, ఏ విధంగా అయితే వరుడు మీకు కావాలి అని అనుకుంటున్నారో ఆ లక్షణాలు ఉండేటువంటి వారు లభించడం జరుగుతుంది. మేషరాశిలో వారికి కుజుడు 8వ స్థానంలో ఉండడం వల్ల ఆకస్మికమైన ధనలాభం కానీ, లేదా తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ధనాన్ని కానీ మీరు అందిపుచ్చుకునేటువంటి అవకాశం 84% కలుగుతుంది. ఇదే కుజుడు 12వ స్థానంలో ఉంటే కనుక అతనికి అనారోగ్యము అనేటువంటి మాట లేకుండా చికాకులుగా ఉన్నా సరే ఒక ట్యాబ్లెట్తో సరిపోయేటువంటి వ్యాధులే కానీ ఆపరేషన్లు పడేటువంటి అవకాశం ఉండదు. ఇక మిగిలినటువంటి స్థానాల్లో కుజుడు ఉంటే ఏమవుతుంది గురువుగారు అనేటువంటి విషయానికి వస్తే, ఆ మిగిలినటువంటి స్థానాల్లో కుజుడు ఉండడం వల్ల మిమ్మల్ని లాభపరచడు, అదేవిధంగా నష్టపరచకుండా సమతుల్యమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఆర్థికంగా మీరు ఒక చోట తెచ్చుకోవడం, మరో చోట ఇవ్వడం, అదే సమానంతమైనటువంటి వ్యవస్థని కొలుచుకుంటూ ఉంటారు. అంటే మీకు వచ్చేది మీరు ఖర్చు పెట్టేది రెండూ కూడా సమతుల్యమైనటువంటి వ్యవస్థని నడుపుతూ ఉంటుంది. విద్యార్థులకు మేషరాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు కుజుడు అనేటువంటి అతను 9వ స్థానంలో ఉండడం వల్ల మీరు అనుకున్నటువంటి స్థాయి అనేటువంటిది మారుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క కుజగ్రహము 7వ స్థానంలో ఉండడం వల్ల భర్తకు వచ్చేటువంటి ప్రమాదాలు కానీ భార్యకు ప్రమాదాలు కానీ ఎక్కువ జరిగేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. కుజుడు నాలుగో స్థానం నుంచి ఎనిమిదో స్థానానికి కానీ మారినట్లయితే, అంటే ప్రతి ఉగాదికి కూడా వచ్చేటువంటి ముందు మకర సంక్రమణలో రవి సంక్రమణ జరిగినప్పుడు గ్రహ సంచారాలు జరుగుతూ ఉంటాయి. వాటి యొక్క ప్రభావం ఉగాది తర్వాత నుంచి బయటపడుతూ ఉంటుంది. అందుకనే ఉగాదికి ప్రామాణికంగా పంచాంగ శ్రవణం చేస్తారు. విద్యార్థులు కానీ నాలుగో స్థానం నుంచి ఎనిమిదో స్థానానికి కుజుడు తరలి వెళ్ళడం వల్ల విదేశ యాగం అనేటువంటిది ఏర్పడుతుంది. ఉన్నతమైనటువంటి ఆలోచన, అబ్బాయి ఇతను బాగా చదువుతాడు, ఇతని మీద మనం ఎంతన్నా తనకి డొనేషన్ చేయొచ్చు అని చెప్పి మీకు స్కాలర్షిప్లు లాంటివి ఏర్పడేటువంటి అవకాశం ఏర్పడుతుంటుంది. ఈ కుజుడు అనేటువంటి వాడు మేషరాశికి హాని చెయ్యకపోగా కాస్త లాభదాయకంగా ఉండి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పరచడానికి నేను చెప్పినటువంటి ఆ స్థానాల్లో ఉండడం వల్ల మీరు అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మేషరాశిలో ఉన్నటువంటి కుజుడు ఎవరైతే ఈ స్థానాల్లో నేను చెప్పిన విధంగా 12వ స్థానం కానీ, 8వ స్థానం కానీ, 5వ స్థానం కానీ, 2వ స్థానం కానీ, మొదటి లగ్న స్థానంలో కానీ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ప్రతి మంగళవారము కూడా రాహుకాల సమయంలో దీపాలు వెలిగించుకోండి. కుజ జపాన్ని ఆచరించుకోవడం అత్యంత శ్రేష్టంగా ఉంటుంది. అంతేకాకుండా మేషరాశిలో వారికి కుజుడితో కనుక శనీశ్వరుడు మిళితమయ్యి లగ్నంలో ఉంటే కనుక కాస్త ఇబ్బందిదాయకాలు కలుగుతూ ఉంటాయి. ఇది చాలా జాగ్రత్తగా మీరు ఆచరించుకుని మీ జాతక చక్రంలో నేను చెప్పిన విధంగా కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో నిర్ణయించుకోండి. పరమేశ్వరార్పణమస్తు. తులాలగ్నంలో కుజుడు గనక ఉన్నట్లయితే తులారాశి వారికి దీర్ఘమైనటువంటి రోగాలు ఉండేటువంటి అవకాశం 98% ఉంటుంది. రెండో స్థానంలో కానీ, ఐదో స్థానంలో కానీ, తొమ్మిదో స్థానంలో కానీ, 12వ స్థానంలో కానీ కుజుడు ఉన్నట్లయితే తులారాశి వారికి కాస్త గొంతు దగ్గర నుంచి కడుపు వరకు కూడా, అంటే అది అలసర అవనివ్వండి, లేకపోతే కనుక ఎక్కువ మంది శీతాకాలంలో ఇబ్బంది పడడం కానీ, లేకపోతే రొంప ఈ యొక్క చెస్ట్ దగ్గర ఇబ్బందులు కలగడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. అందులోనూ కుజుడు అనేటువంటి వాడు నాలుగో స్థానంలో చంద్రుణ్ణి కేతువుని కలిసి ఉన్నట్లయితే ధనం వచ్చినా అది దాన్ని తీసుకువెళ్ళి అనారోగ్యాలకే పాలవుతుంది. కుజుడు అనేటువంటి వాడు కేతువుని నాలుగో స్థానంలో కనుక ఉండి, ఇరువురు కేతువు కుజుడు నాలుగో స్థానంలో ఉన్నట్లయితే అతనికి ధనం అనేటువంటిది నిలబడుతుంది. అదేవిధంగా తులారాశి వారికి కుజుడు ఎనిమిదో స్థానంలో ఉండి అతను గురుణ్ణి చంద్రుణ్ణి మూల త్రికోణంలో చూడగలిగితే కనుక సొంత ఇంటి కల నెరవేరేటువంటి అవకాశం కలుగుతుంటుంది. కుజుడు కనుక మూడో స్థానంలో ఉండి అతను చంద్రుణ్ణి లేదా శనీశ్వరుణ్ణి నాలుగో ఇంట నీచ స్థానంలో కనుక చూడగలిగితే భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలగడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. ఇదే కుజుడు తులారాశి వారికి 4వ స్థానంలో గురుడితోనూ చంద్రుడితోనూ శనీశ్వరునితోనూ కలిసి ఉంటే కనుక విదేశంలో ఉన్నతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కలుగుతాం. అంతేకాకుండా మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని ప్రమోట్ చేయడము, ఇతని యొక్క ఆలోచనలు అనేటువంటివి బాగా ఆలోచిస్తాడు అనేటువంటి ఒక గౌరవప్రదాన్ని మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. కుజుడు కనుక రవితోని శనీశ్వరుడితోని చంద్రుడితోటి 4వ స్థానంలో ఉండి చూసినట్లయితే ఇబ్బంది కలిగించేటువంటిది, మానసికంగా నేను చేయలేను అనేటువంటి ఒక ఓటమిని ఒప్పుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కుజుడు 12వ స్థానంలో చంద్రుడితో కానీ లేదా రవితో కానీ కలిసి ఉన్నట్లయితే సంగీతంలో కానీ లేదా సినీ రంగాల్లో కానీ లేదా చిత్ర పరిశ్రమల్లో కానీ మంచి అవకాశాలు అందుకునేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. విద్యార్థులకు మాత్రం కుజుడు అనేటువంటి వాడు తులాలగ్నంలో ఉంటూ చంద్రుడు కూడా అతనితో కలిసి ఉన్నట్లయితే మీకు జ్ఞాన సంపద అనేది పెరిగి ఏదన్నా సబ్జెక్టు మీద మీరు ఏ రంగంలో అయితే అనుకుంటున్నారో ఆ రంగంలో అధికమైన పట్టు సాధించేటువంటి అవకాశం ఏర్పడుతుంటుంది. కుజుడు కనుక 5వ స్థానంలో శనీశ్వరునితోనూ చంద్రునితోనూ రవితోనూ కుజుడితోనూ, కుజుళ్ళు కేతువు కలిసి ఉన్నట్లయితే కనుక వీరు ఎవరైతే వివాహం చేద్దాం అనుకుంటున్నారో వారి యొక్క సంసారంలో కాస్త ఒడిదుడుకులు అనేటువంటివి 2 సంవత్సరాల వరకు భార్యాభర్త మధ్య దూరం అనేటువంటిది పెరిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. తులారాశి వారికి కుజుడు కనుక 5వ స్థానంలో ఉండి మూల త్రికోణంలో శనీశ్వరుణ్ణి కేతువుని చూడగలిగితే అతనికి తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తి అవకాశం అనేటువంటిది ఎక్కువ కలుగుతూ, ఆకస్మికమైన ధనం వచ్చేటువంటి అధికారం కలుగుతూ ఉంటుంది. కుజుడు తులారాశి వారికి 3వ స్థానంలో చంద్రుడు గురుడితో కలిసి ఉంటే మీ మాటకి ఉన్నతమైన విలువలు పెరుగుతూ ఉంటాయి. అన్యోన్యతలో అంటే భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలగకుండా మీ మాటకి విలువ పెరుగుతూ ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే కనుక తులారాశి వారు ఖచ్చితంగా శనివారం రోజున కాలభైరవాష్టకం వింటూ ఆ రోజున గుమ్మడికాయ పులుసు చేసి, కూర గుమ్మడికాయ పులుసు చేసి ఏదన్నా కుక్కలకి ఆ అన్నం కలిపి పెట్టడం అనేటువంటిది అత్యంత శ్రేయస్కరమైన విషయం.